ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 14వ తేదీన సోమవారం రోజున అయితే ఈ సింహరాశి వారికి జరగబోయేది ఇదే. ఇక సింహరాశి వారికి ఏం జరగబోతుంది, అలాగే వీరి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, ముబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక వివరాలకు వస్తే గనక ఈ సింహరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారి ఆలోచనలు, పనులు వేగవంతంగా ఉంటాయి. త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోవడం వారి ప్రత్యేకత. ఎవరితోనైనా సూటిగా మాట్లాడే గుణం వీరిలో ఉంటుంది. మీ నిజాయితీ, స్పష్టత వల్ల అందరినీ కూడా మంచి గౌరవం పొందుతారు ఈ రాశివారు. మీకు నచ్చిన విషయాలను నేర్పుగా ఎదుటి వారికి చెప్పగల ధైర్యం మీకుంది. అందరికంటే భిన్నంగా ఆలోచించడం, కొత్త మార్గాలను అన్వేషించడం మీకు చాలా ఇష్టం. ఇక ఈ రాశి వారికి చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి కఠినమైన సవాళ్ళు అంటే ఇష్టం. వాటిని అధిగమించడంలో వీరు సిద్ధహస్తులు. మీ ఆంచలపై ధైర్య సాహసాలు, అద్భుతమైనటువంటి శక్తి వల్ల కష్టమైన పరిస్థితుల్లోనూ విజయాన్ని అయితే అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే ఈ సింహరాశి వారిలో ప్రేమ, అభిమానం పొంగి పొర్లుతూ ఉంటాయి. మిత్రులకు, బంధువులకు కష్టం వచ్చినప్పుడు సహాయం చేయటానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. మీ మాటలు, చేతలు మరియు ప్రవర్తన వల్ల మీ చుట్టూ ఉన్న వారికి స్ఫూర్తినిస్తారు. శత్రువులు ఎదురైనా ధైర్యంగా నిలబడే మనోబలం మీకు ఉంటుంది. అలాగే నిందలు మీకు బాధ కలిగించవచ్చు. ఎందుకంటే మీరు ఆ శక్తిని సానుకూల ఆలోచనలకు మళ్ళించుకోవచ్చు. దృఢమైన స్నేహాలు, పరిచయాలు మీ ప్రగతికి దోహదం చేస్తూ ఉంటాయి. అయితే ఈ సింహరాశి వారికి అయితే వీరి ప్రగతికి దోహదం చేస్తూ ఉంటాయి. ఎందుకంటే మీ సామాజిక స్వభావం అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ రాశి వారి అద్భుతమైన ఆశావాదంతో జీవితాన్ని అయితే చూస్తూ ఉంటారు. మీ ఆలోచనలు, మీ మాటలు, చేతలు సదా ప్రకాశవంతంగా, శక్తివంతంగా ఉంటాయి. ఎంత పెద్ద సమస్య ఎదురైనా దాన్ని అలవోకంగా అధిగమించగల సామర్థ్యం మీకు ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కుటుంబంలో మంచి వాతావరణం నెలకొంటుంది. మీ కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని అయితే మీరు గడపడం వల్ల ఆనందాన్ని అయితే పొందుతారు.
పొరుగు వారితో మంచి సంబంధాలు నెలకొంటాయి. అయితే కొన్ని విషయంలో వీరు మొండిగా ప్రవర్తించే అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న గొడవలు రావచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండడం ఈరోజు చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహరాశి వారికి అయితే ఈరోజు ఆదాయం పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. రావాల్సిన డబ్బు సకాలంలో అందుతుంది. కుటుంబంతో సంతోషకరమైన సమయం అయితే ఖచ్చితంగా గడుపుతారు. ఉద్యోగంలో స్థిరత్వం, వ్యాపారాలు లాభాలు కలిసి వస్తాయి. ప్రేమ వ్యవహారాల్లో సానుకూలత అయితే ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఆర్థికంగా అనుకూలం. వారం ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లేదా పెళ్లి సంబంధాలు కుదరక ఎన్నో ఇబ్బంది పడుతున్న వారికి ఈ సమయంలో మీకు మంచి కుదిరే సంబంధం అయితే కుదిరే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ప్రయాణాలు శుభ్రప్రదంగా ఉంటాయి. ఈ రాశి వారికి జరగబోయేది ఇదే.